ఓం మహాగణపతే నమః, ఓం సరస్వతి నమః, ఓం హయగ్రీవాయ నమః, ఓం మహామృత్యుంజయాయ నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఏది విన్న తర్వాత మరి ఏది వినాల్సిన అవసరమే లేదు. అటువంటి భగవద్గీత అనే జ్ఞానయజ్ఞము యాభై ఎనిమిదవ భాగానికి మీ అందరికీ స్వాగతం, శుభస్వాగతం, సుస్వాగతం. ఆత్మబంధువులారా, మనం ఇంకా దైవాసుర సంపద్విభాగ యోగంలోనే ఉన్నామండి. మరి ముందుకు వెళ్దామా? ఆత్మ సంభావిత స్తబ్ద ధనమానమధాన్విత యజంతే నామ యజ్ఞైస్తే దంభేన విధిపూర్వకం అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితా మమాత్మా పరదేహేషు ప్రద్విషంతోభ్యసూయకాః. భగవద్గీత చదువుతున్నా, ఎక్కడైనా ఇలా చెప్తుంటే వింటున్నా కూడా మనలో కూడా కొన్ని సందేహాలు వస్తుంటాయండి. చాలామంది పెద్ద పెద్ద యజ్ఞాలు, యాగాలు, భారీ ఎత్తున పూజలు, వ్రతాలు ఎన్నో చేస్తూ ఉంటారండి. చాలా ఆడంబరంగా చేస్తుంటారు. మరి అవన్నీ దైవీ సంపదల కింద వస్తాయా, అసురీ సంపదల కింద వస్తాయా అనేటువంటి డౌట్ రావచ్చు. దానికి సమాధానమే ఈ రెండు శ్లోకాలు. చాలామంది ఈ యజ్ఞక్రతువులు, యాగాలు, పూజలు, వ్రతాలు చాలా అట్టహాసంగా చేస్తూ ఉంటారండి. అక్కడ ఆ పూజ మీద ధ్యాస ఉండదు, భగవంతుని మీద ధ్యాస ఉండదు, శ్రద్ధ కూడా ఉండదు. అంత ఆడంబరంగా చేస్తున్నారు, నేను కాబట్టి చేస్తున్నాను, ఎంతో అద్భుతంగా చేస్తున్నాను అనే దంభాన్ని ప్రకటించుకోవడానికి మాత్రమే ఇవన్నీ చేస్తుంటారు. నిజమైన చిత్తశుద్ధి అక్కడ ఉండటం లేదు. అర్థమైందండి? ఇక్కడ కావాల్సిన శ్రద్ధ, భక్తి. అది లేకుండా ఏది చేసినా అది డాంబికమైన విషయాల కిందే వస్తుంది. ఇది ఒక తామసమైన గుణము అని కూడా గత వారం చెప్పినప్పుడు కూడా చెప్పడం జరిగిందండి. అందుకే కృష్ణ పరమాత్మ చెప్తున్న ఆత్మ సంభావిత అంటే తమను తాము పొగుడుకునేవాళ్ళు. నేను యజ్ఞం చేశాను, నేను యజ్ఞం చేశాను, నేను కాబట్టి చేసిన ఇంత వైభవంగా అని తమను తాము పొగుడుకునే వాళ్ళు. స్తబ్దాహ అంటే స్తబ్దంగా, కొంతమంది స్తబ్దంగా ఉంటారండి. అంటే వినయ విధేయతలు ఏముండవు, గర్వంగా డాంబికంగా కూర్చుంటారండి. నేను అనే ఒక మదంతో ఉంటారన్నమాట అండి. వీళ్ళు స్తబ్దుడుగా ఉంటూ ఉంటారు. ఆ స్తబ్దతకు కారణం అహంకారం. ధన మాన మదన్వితాహ అంటే తాము ధనవంతులమని, చాలా గొప్పవాళ్ళమని, తాము గొప్ప కులంలో పుట్టామని, ఇటువంటి విధమైనటువంటి రకరకాల ఆలోచనలతో, డాంబికాలతో, మానము అభిమానము మాకే ఎక్కువని విర్రవీగుతూ ఉంటారండి. వీరికి అహంకారము, బలము, దర్పము ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయండి. బలము అంటే శారీరక బలమే కాకుండా ధనబలము, అంగబలము, పదవీ గర్వము ఇవన్నీ ఉంటాయండి. వీటితో వీరికి అహంకారం నషానికి ఎక్కేసి తాము ఏది కావాలంటే అది తమ ముందుకు రావాలని, అన్నీ తమ కాళ్ళ దగ్గరికే రావాలని దురహంకారం పెరిగిపోతుందండి. తాము కోరిన తమకు లభ్యం కాకపోతే విపరీతమైన కోపోద్రిక్తులు అవుతూ ఉంటారండి. వీరి మాటలకి ఎదురు చెప్తే ఆ కోపాన్ని తట్టుకోలేరు. అంటే వాళ్ళు ఏం చేస్తారో కూడా వాళ్ళకే తెలియకుండా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇటువంటి వారు తమ పేరు ప్రతిష్టల కోసము, తమ దర్పాన్ని ప్రకటించుకోవడం కోసము, గొప్పని చూపించుకోవడం కోసమే పూజ పూజలు, యజ్ఞాలు, యాగాలు ఇవన్నీ చేస్తారు తప్ప నిజమైన చిత్తశుద్ధి, భక్తి ఏమీ భగవంతుని ఉండదు. వేదాలలో చెప్పిన ఏ విధమైన ప్రమాణాలను పాటించరు. మనం చాలా సినిమాల్లో కూడా చూస్తుంటాం, అయ్యగారు ఇంకా రాలేదు, అయ్యగారు వస్తే కానీ దేవుడు తలుపులు తీయరు, అయ్యగారు వచ్చే వరకు మొదటి పూట చేయకూడదు, మొదటి హారతి ఆయనకి ఇవ్వాలి, ఆయనకి శాలువా కప్పాలి, ఇవన్నీ ఇటువంటి తతంగాలన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. అంటే ఈయనే గొప్పవాడు అనమాట, దేవుడి కంటే కూడా ఈయనే గొప్పవాడా? ఈ విధమైనటి దురహంకారపూరితమైన వ్యవహారికంతో కొంతమంది ప్రవర్తిస్తూ ఉంటారు. ఏ విధమైన ఆత్మజ్ఞానము లేని వారిగా ఉంటారు వీరు. ఈ శరీరమే నేను, నేనే ఈ శరీరం అనే దురహంకారంతో బ్రతుకుతూ ఉంటారు. అంటే అజ్ఞానులుగా, మూర్ఖులుగా బ్రతుకుతూ ఉంటారు. వీరు తమ శరీరంలో కానీ ఇతర శరీరంలో కానీ ఉన్నటువంటి పరమాత్మను తెలుసుకోలేరు. అసూయతో కూడా తమకంటే బాగా ఎవరైనా ఏమైనా చేస్తే కూడా అది కూడా చూసి వార్చలేరు. తమ శరీరంలో ఉన్న ఇతరుల శరీరంలో ఉన్న పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోలేని అజ్ఞానిగా బ్రతుకుతూ ఉంటారు. ఈ రెండు శ్లోకాల ద్వారా మనకి పూర్తిగా ఈ అసురీ గుణాలని మనకు స్పష్టంగా చెప్పడం జరిగిందండి. సో దీన్ని బట్టి మనలో ఉన్న గుణాలను మనం బేరీ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం అనునిత్యం ఇంట్లో పూజలు అవి చేస్తూ ఉంటాం కానీ పూజ చేసేటప్పుడు గంట వాయిస్తూ ఉంటామండి. ఆ గంట వాయిస్తాం ఎందుకో తెలుసా అండి? మనలో ఉన్న అసూయ గుణాలు పోవాలని, మంచి గుణాలు రావాలని. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం అంటే పరమాత్మ దైవీ గుణములు నాలో రావాలి, అసురీ గుణములు నాలోంచి పోవాలి అని గంటను వాయించి భగవంతుడిని మనం ప్రార్థిస్తూ ఉంటాం అన్నమాట. అంటే కనీసం అప్పు చేసినప్పుడైనా కూడా మన మనసులోకి చెడు ఆలోచనలు రాకూడదని, అన్ని మంచి ఆలోచనలతో ఉండాలి, భగవంతుడితో మనసు లగ్నం చేయాలని భావించాలి. మరి మరింత ముందుకు వెళ్తే తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామ్యజస్రమశుభాన్ ఆసురీష్వేవ యోనిషు. ఇంతవరకు అసురీ సంపదలు గల వారి యొక్క లక్షణాల గురించి సవివరంగా చెప్పిన శ్రీకృష్ణుడు ఇప్పుడు ఈ శ్లోకం నుంచి నెక్స్ట్ శ్లోకంలో కూడా వారికి ఎటువంటి దుర్గతి పడుతుంది అనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాడు. దుషతః అంటే భేదబుద్ధి కలవారు, తామే గొప్పవారిని ఇతరులను నీచంగా చూసేవారు, అధికార మహాందంతో గర్వంతో ప్రవర్తించేవారు, ఇతరులను నీచంగా చూసేవారు. ఇతరులను చూసామంటే పరమాత్మ స్వరూపుల్ని, అంటే తనను, అంటే ఇతరులు అందరిలోనూ తాను ఉన్నాడు కాబట్టి ఇతరులను ద్వేషించడం అంటే నన్ను ద్వేషించడమే. అటువంటి వారిని అశుభాన్, వారి ముఖం చూస్తే కూడా మహాపాపం అంటాడు. అంటే వారు శుభ శుభముల గురించి పట్టించుకోరు, ఎప్పుడు అశుభాల గురించే వీరు ఆలోచిస్తూ ఉంటారు. ఎవరికైనా శుభం జరిగితే కూడా వీరు ఓర్చుకోలేరు. అంచేత ఇటువంటి వారు నాకు ఏమాత్రము ఇష్టము లేదు. వారిని సంసారం అనే కోపంలో మరల మరల పడవేస్తూ ఉంటాను. వారి కర్మల ఫలితాల అనుసారంగా పశువులుగాను, పక్షులుగాను, వృక్షములుగాను, వాళ్ళకి జంతుజాలములుగా ఈ విధమైన జన్మలనే పొందుతుంటారు. అసలు ఈ యోనులనే వీరు పొందుతారు. వీరిని అటువంటి దుర్గతిలో నేను పడవేస్తాను. ఇది భగవంతుడి నియమం అండి. But there is an universal law, it is the God's law. That is what ఏమంటే మంచి పనులు చేసే వారికి మంచి జరుగుతుంది, చెడ్డ పనులు చేసిన వారికి చెడు జరుగుతుంది. This is what the universal law. ఇది నియమం, భగవంతుడి నియమం అన్నమాట. అంచేత ఈ అసురీ సంపదలు గలవారు వారి యొక్క ప్రవర్తనను బట్టి వారికి మరుజన్మ ఆధారపడి ఉంటుంది, గమనించగలరు. అంతేకాకుండా అండి, ఈ అసురీ సంపదలు గలవారిని నరాధములు అంటే నరులలోనే అధములుగా పేర్కొనడం జరిగిందండి. కృష్ణ పరమాత్ముడు తన వైఖరిని ఎంత తీవ్రంగా చెప్పాడని చెప్పడానికి క్షిపామి విసిరివేస్తాను సంసారం అనే కోపంలోకి అసురు సంపద కలవారందరినీ విసిరి పడవేస్తాను, విసిరివేస్తాను అంటే తీవ్రమైన పదజాలాన్ని ఇక్కడ వాడడం జరిగిందండి. అంటే ఇటువంటి వారిని కఠినంగానే శిక్షించాలి. మరి ఈ సంసార కష్టాలు ఎంతకాలం అంటే అజస్రం. అజస్రం అంటే ఈ అసురీ సంపద గుణాలు వారిలో ఎంతకాలం ఉంటాయో, ఎన్ని జన్మల వాళ్ళ మార్పు చెందే వరకు వారు అటువంటి జన్మల్ని వారు పొందుతూ ఉంటారు. అందుచేత మనం ఎప్పుడూ మన గుణాలను బేరీజు వేసుకుంటూ వాటిని మార్చుకోవడానికి ప్రయత్నించాలి. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామక్రోధస్తదా లోభం తస్మాదేతత్రయం త్యజేత్. ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్ముడు ఆత్మ నాశనానికి ప్రప్రథమంగా మూడు కారణాలని చెప్పడం జరిగిందండి. ఆ మూడింటిని కూడా నరక ద్వారములు అంటే మూడు నరక ద్వారములుగా అభివర్ణించడం జరిగిందండి. కామము, క్రోధము, లోభము. కామం అంటే కోరికలు అన్నమాట అండి. కోరికలు అంటే సెక్స్ పరంగా వచ్చే కోరికలు అండి. ఏ కోరికైనా అది కోరిక కింద వస్తుంది, అది కామం అనే అకౌంట్లో జమ చేయడం జరుగుతుందండి. అంటే కోరికలు లేకుండా ఉండటం, ఆ కోరిక తీరకపోతే కోపం వచ్చేస్తాడు, క్రోధం, కోపిష్టి అయిపోతూ ఉంటాడు. కోరిక తీరిన తర్వాత ఇదంతా నా దగ్గరే ఉండాలి, ఇది ఎవరికి చెందకూడదు అనేటువంటి లోభం ఆవరిస్తుందండి. సో ఈ కామము, ఈ క్రోధము, ఈ లోభము, ఈ మూడు కూడా ఆత్మనాశనానికి దారితీస్తాయి. మూడు అందుకే మూడు నరక ద్వారములుగా శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పడం జరిగిందండి. ఈ మూడింటిని కూడా మనం జయించినట్లయితే ఈ భూమి మీద మనం ఎంతో హ్యాపీగా ప్రశాంతంగా మనం బతకవచ్చు. దాన్నే భూతల స్వర్గము అంటారండి. మనం అటువైపుగా నడవటానికి ప్రయత్నించాలి. అంతేగాని మా బతుకులు ఇంతే, ఏ పాపం చేసాము, ఎన్నో అనుభవిస్తున్నాము అని అందులోనే కొట్టుమిట్లాడుతూ ఉంటే ఎప్పటికీ విముక్తి లభించదు. ఏతైర్విముక్త కౌంతేయ తమోద్వారై స్త్రిభిర్నరః ఆచరాత్యాత్మన శ్రేయ సతో యాతి పరాం గతిం. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ భగవానుడు చెప్తుంది, ఈ మూడు నరక ద్వారములు ఎవరైతే మూసి ఉంచుతారో, అంటే కామము, క్రోధము, లోభము, ఈ మూడు వీటిని నరక ద్వారం అని చెప్పాడని వీటిని మూసి ఎవరైతే ఉంటాడో వాడు జీవితంలో సద్గతులు పొందుతాడు, ఉన్నతమైన పరమగతిని పొందడానికి మార్గం ఏర్పడుతుంది, నన్ను చేరుకోవడానికి అవకాశం కూడా లభిస్తుంది. జీవితంలో తనకు తాను మేలు చేసుకుంటూ ఉత్తమ గతులు పొందటానికి అవకాశం లభిస్తుంది అని చెప్పడం జరిగింది. యశాస్త్ర విధి మృత్యుజ్య వర్తతే కామకారతః న ససిద్ధిమవాప్నోతి న సుఖం న పరాం గతిం. వేదాలు, శాస్త్రాలు, మన పురాణాలు ఇవన్నింటిని కూడా మనం ఒక మాన్యువల్గా తీసుకుంటే ఇవి చెప్పిన వాటిని మనం పాటించాలి. ఎవరైతే వేద రహితంగా అంటే వేదాలు చెప్పిన విధంగా మన శాస్త్రాలు చెప్పిన దానికి భిన్నంగా ప్రవర్తిస్తూ ఉంటారో వారి జీవితంలో ఎప్పటికీ సిద్ధి లభించదు. వారు తలకిందులుగా తపస్సు చేసినా కూడా చేసే పనులు శాస్త్రవిరుద్ధంగా ఉంటే సిద్ధి లభించదు అని కృష్ణ పరమాత్ముడు ఈ శ్లోకం ద్వారా మనకు చెప్పడం జరిగిందండి. తస్మాచ్ఛాస్త్రం ప్రమాణం తే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహర్హసి. ఇది ఆఖరి శ్లోకం అండి. ఈ శ్లోకం ద్వారా కృష్ణ పరమాత్ముడు ఏం చెప్పాలనుకుంటున్నాయండి? ఏది చేయాలి, ఏది చేయకూడదు, శాస్త్ర విధంగానే చేయాలి. ఏదైనా అన్నింటికీ ప్రమాణం వేదాలే. మనం మనకు వచ్చినట్లు ఏది చేయకూడదు. శాస్త్ర రహితంగా చేస్తే ఫలం లభించదు. శాస్త్ర విధులతో మనం చేసినట్లయితే మనం సిద్ధి పొందుతాం, ఉన్నత సద్గతి లభిస్తుంది, పరమాత్మను చేరుకోవడానికి అవకాశం కూడా లభిస్తుందని కృష్ణ పరమాత్ముడు ఈ శ్లోకం ద్వారా చెప్పడం జరిగిందండి. అంటే మనం ఏది చేయాలి, ఏది చేయకూడదు అనడానికి వేదములే ప్రమాణము. ఆ చేసేది కూడా ఎలా చేయాలో కూడా విధి విధానాలన్నీ కూడా మనం స్పష్టంగా చెప్పడం జరిగింది. మనం ఏమి కొత్త కొత్త విధానాన్ని ప్రయత్నించి కనుక్కుని ఏదో సాధన అన్నీ వాళ్లే చేశారు, అన్నీ మన కోసం పెట్టారు. మనం వాటిని ఆచరించి వాటి నుంచి ఫలం పొందటమే మన పని. ఇదండి దైవాసుర సంపద్ విభాగ యోగం. శ్రీకృష్ణ పరమాత్ముడు మనకి ఎంత చక్కగా దైవీ సంపద్ గుణాలు, అసురీ సంపద్ గుణాలు వివరించడం జరిగింది. ఏది ప్రమాణంగా తీసుకుని మనం మన కార్యాచరణను రూపొందించుకోవాలి, ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా విపులంగా చెప్పడం జరిగిందండి. అలా కనుక మనం నడుచుకున్నట్లయితే మనకి ఉత్తమ గతులు లభిస్తాయి. ఈ అధ్యాయం ఇక్కడితో సమాప్తం అయిందండి. ప్రియమైన ఆత్మబంధువులారా, సమయాభావం వల్ల ఈరోజు కార్యక్రమాన్ని కూడా ఇక్కడితో ముగిస్తున్నాం. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం. ఓం తత్సత్.